కోమటిరెడ్డి సంధ్యారాణి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేళ్లదుప్పలపల్లి గ్రామ మాజీ ఎంపీటీసీ కూసుకుంట్ల లలిత బ్రహ్మానందరెడ్డి కోరారు. ఆమెకు మద్దతుగా బీజేపీ, బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కోమటిరెడ్డి సంధ్యారాణి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సోమవారం మేళ్లదుప్పలపల్లిలో ఒకటి, రెండు, మూడు, నాలుగు వార్డులలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు కూసుకుంట్ల లలితా బ్రహ్మానందరెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు బోగరి అనిల్ కుమార్, బీఆర్ఎస్ ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు మామిడి ఎల్లయ్య, వార్డు అభ్యర్థులు ఆలకుంట్ల రాజు, బోగరి సంధ్యారాణి, తొరకొప్పుల అశోక్, నాయకులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మణిమద్ది ఈశ్వరయ్య, మేకల వెంకటేశం గౌడ్, కోమటిరెడ్డి శంకర్ రెడ్డి, నందిపాటి శ్రీకాంత్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, అంతటి శ్రీకాంత్ గౌడ్, మాజీ వార్డు సభ్యులు మణిమద్ది జ్యోతి, సిరిసాల చందుతో పాటు గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కోమటిరెడ్డి సంధ్యారాణి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోమటిరెడ్డి సంధ్యారాణి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అభివృద్ధి చెందాలంటే
అనండి. నేను కోమటిరెడ్డి సంధ్యారాణిని ఇండిపెండెంట్గా పోటీ చేసిన, మిత్రపక్షాలు ఓటీ అభ్యర్థిగా పోటీ చేసిన.
మిత్రపక్షాల అభ్యర్థి
నన్ను కత్తెర గుర్తు నాది, ఓటేసి అందరు గెలిపియాలి.
నాకు
నేను గెలిచిన తర్వాత దుప్పలపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా.
అందరి సహ అందరి సహకారంతో, అందరి సూచనలు సలహాలు
అందరి సహకారంతో నన్ను గెలిపియాలి. అందరి సూచన సలహాతో నేను ఊరిని అభివృద్ధి చేస్తా. ముందు ముందు ఎన్నో చేశాము మేము ఊరికి అభివృద్ధికి.
సలహాలు తీసుకు గతంలో
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా చేస్తాం.
మే నేను నా పేరు కోమటిరెడ్డి సంధ్యా నరసింహారెడ్డి. ఈ దుప్పలపల్లి గ్రామంలో మా ఫాదర్ కూడా గతంలో సర్పంచ్గా చేశారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. నేను కూడా ఉద్యోగరీత్యా అక్కడక్కడ తిరిగి వచ్చినాం. ఇప్పుడు నా మంచి హోదాలో ఉన్నాం. మాకు ఎలాంటి ఆలోచనలు లేవు, ఇతరతర ఆలోచనలు లేవు. గ్రామాభివృద్ధి కొరకే గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా చేద్దామన్న ఉద్దేశంతో మేము ఇక్కడ పోటీకి దిగినాం. మేము ఇక్కడేదో సంపాదించుకోవడానికి రాలేదు. అందరూ కూడా ఆశీర్వాదించి మీరే ఉండాలి సార్ అని అన్ని పక్షాలు కలిసి మమ్మల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను కూడా గ్రామానికి శత విధాల ప్రయత్నం చేసి అందరి సహకారంతో అందరి సూచనల సలహాల మేరకే ఈ గ్రామాన్ని ఒక మన నియోజకవర్గంలో, మన మండలంలో, ముఖ్యంగా మన మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అలాగే మా అభ్యర్థి అయినటువంటి కోమటిరెడ్డి సంధ్యారాణి గారి కత్తెర గుర్తుకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీ ప్రజల ఆశీర్వాదంతో నేను ఇంకా ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా. గత సేవా కార్యక్రమాలు నేను ఏది ఆశించి చేయలేదు. కానీ ఆ సేవా కార్యక్రమాలకి తోడుగా ఒక మాకు ఒక పదవి అంటూ గ్రామ ప్రజలు కల్పిస్తే ఇంకా చేయడానికి చాలా తోడ్పాటుగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో తప్ప మేము స్వార్థానికి దేనికో చేయలేదు. ఇక మేము చెప్పాలంటే వేరే వాళ్ళని విమర్శించినట్టు ఉంటుంది. కానీ గతంలో పదవులు చేశారు, నిన్నటి దాకా కూడా పదవి అనుభవించాడు, మీ అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఇంకో పెద్ద పదవికి పోటీ చేసి ఏం చేస్తారో మీరే ఆలోచించండి. దానికి కూడా మీరు ఆలోచించి అత్యధిక మెజార్టీతోని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరొక్కసారి మనవి చేస్తూ నువ్వు కూడా.
జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మేలదుప్పలపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్, సిపిఎం బలపరిచినటువంటి కోమటిరెడ్డి సంధ్యారాణి గారిని ఈరోజు అఖండ మెజార్టీతో గెలిపించడానికి కార్యకర్తలందరూ, ప్రజలందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు కోమటిరెడ్డి సంధ్యా రాణి నరసింహారెడ్డి గారు ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆశయంతో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో పదవి వస్తే ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఆశతోటి వస్తలేరు. వాళ్ళు ఒక ఆశయంతో వస్తున్నటువంటి వారిని ఈ యొక్క నల్ల మేలదుప్పలపల్లి ప్రజలు ఆశీర్వదిస్తారని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా వీళ్ళొక్క సంధ్యారాణి వాళ్ళ మామగారు కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా చేసినటువంటి అనుభవం ఆ కుటుంబానికి ఉంది. వాళ్ళొక్క అనుభవంతో మైలదుప్పలపల్లి గ్రామంలో గత ఇరవై సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ మన దుప్పలపల్లి గ్రామంలో గ్రామ పంచ మన బ్రహ్మంగారి గుడి దగ్గర ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని కూడా ఆ రోజు నిర్మించినటువంటి ఘనత ఈ యొక్క కుటుంబానికే దక్కింది. ఈ విధంగా ఈ యొక్క గ్రామానికి ఎక్కడ కూడా సార్ మాకు ఆపదొచ్చిందంటే ఉట్టి చేతులతో పంపకుండా తన జేబులో నుంచి తీసి ఇచ్చినటువంటి ఘనత నరసింహారెడ్డి సార్ గారిది. కాబట్టి ఈ యొక్క విషయాలన్నిటినీ మేలదుప్పలపల్లి ప్రజలు గుర్తించి వారిని పోటీ చేయాలని ఊరి ప్రజలే వెళ్ళి వారిని పోటీ చేయాలని అడగడం జరిగింది. కాబట్టి ఊరి ప్రజలు పోటీ చేస్తాని వచ్చే ఆశయంతో వేరు, పోటీ చేయమని ప్రజలే కోరుకోరు. కాబట్టి ప్రజలే గెలిపించి గెలిపి గెలిపించడానికి తమ భుజ స్కంధాల మీద వేసుకొని వారిని వీధి వీధికి తిప్పుకుంటూ ఈరోజు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వాళ్ళ ప్యానల్లో పోటీ చేసినటువంటి ఎనిమిది మంది వార్డు సభ్యులకు కూడా మనం ఉన్నటువంటి బలపరిచిన అభ్యర్థులను కూడా మేలదుప్పలపల్లి గ్రామ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కూడా మేము గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.